Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో పోలవరం నిర్వాసితుల కోసం ప్రభుత్వం అందించిన వెయ్యి కోట్ల రూపాయల నష్టపరిహారం చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి శ్రీ నిమ్మల రామానాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి గారిని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి గారును, పోలవరం ఎమ్మెల్యే చెర్రి బాలరాజు గారు సాదరంగా ఆహ్వానించారు. అనంతరం భూదేవిపేటలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి వేలేరుపాడు జూనియర్ కళాశాల మైదానంలో నిర్మించిన సభా ప్రాంగణానికి చేరుకున్నారు. తర్వాత లబ్ధిదారులకు పరిహారం చెక్కులను మంత్రి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాసితులు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెర్రి బాలరాజు మాట్లాడుతూ, నిర్వాసితుల పక్షాన నిలిచిన ప్రభుత్వం ఇదే కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం ప్రజల గోడును పట్టించుకోలేదు. ఇప్పటి ప్రభుత్వం మాత్రమే ప్రజల కష్టాలను అర్థం చేసుకుని వారికి రావాల్సిన పరిహారాన్ని నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తుంది అన్నారు. రాబోయే రోజుల్లో కూడా నిర్వాసితుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో TRICOR chairman Boragam Srinivas, shop director Kovvasu Jagadeeswari, Z P chairman Ganta Padmasri, Janasena జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు నిర్మలా కిషోర్, జనసేన మండల అధ్యక్షులు గణేష్ల ఆదినారాయణ, తోట రవి, మునిశెట్టి యుగంధర్, మెట్టా బుజ్జిరాజు తదితరులు పాల్గొన్నారు. అలాగే జిల్లా collector J C, R and R commissioner, భూసేకరణ అధికారులు, ఎస్డీసీలు, ఆర్డీఓ, ఎంఆర్ఓ తదితర అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోలవరం నియోజకవర్గ నిర్వాసిత సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ముందుగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఆయన ఒకటే మాట చెప్పారు, ఇలా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి భూ సేకరణ నిమిత్తం కానీ నిర్వాసితుల నిమిత్తం కానీ ఇట్లా వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్ లోకి జమ చేయాలి అని ఆయనతో చెప్పినప్పుడు ఏదైతే సిఎఫ్ఎంఎస్ నుంచి ఇప్పుడు నిధి పోర్టల్ అప్లోడ్ చేసి ఇండివిజువల్ గా చేరిందో ఇప్పటికే మరి వారం రోజులు సమయం పడుతోంది. మళ్ళీ నేను వచ్చేంత వరకు మీరు వేచి చూడనవసరం లేకుండా ఒక్క రోజు కూడా ఆలస్యం కాకుండా, ఒక్క గంట కూడా ఆలస్యం కాకుండా అవసరమైతే మీరే వెళ్ళి అక్కడ నిధులు వాళ్ళ జమ చేయండి వాళ్ళ ఖాతాల్లో, నా కోసం వేచి చూడొద్దు అని పెద్ద మనసుతో ఇవాళ మీకోసం చెప్పినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే మీకు సాయం అందడంలో ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకూడదు అనేటువంటి ఆలోచనతో ఈ రోజు మీ ముందుకి మరి రాకపోయినా మీ నిధులు మీ అకౌంట్ లో జమ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందుకే మనందరం కూడా కృతజ్ఞతలు గట్టిగా చప్పట్లు కొట్టి తెలియజేయాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు పోలవరం మనందరికీ తెలుసు. పోలవరం అంటే ఒక వరం ఈ రాష్ట్రానికి, పోలవరం అంటే ఒక జీవనాడి ఈ రాష్ట్రానికి, పోలవరం అంటే ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్ట్ ఈ రాష్ట్రానికి. అటువంటి పోలవరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం ఆ రోజు ప్రతి సోమవారం పోలవరం పేజీగా మార్చుకుని పూర్తి చేస్తే, మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో రెండు శాతం పూర్తయినట్టుగా పేపర్ల మీద అయితే చూపించారు. కానీ వాస్తవంగా చూస్తే ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి పోలవరానికి నెట్టేసినటువంటి పరిస్థితి, పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో. ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో. ఆ రకంగా పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం ధ్వంసం చేయడమే కాదు, ఆ పోలవరం ప్రాజెక్టు కోసం మీ విలువైనటువంటి భూములు, మీ విలువైనటువంటి ఆస్తులు ఇచ్చినటువంటి పోలవరం నిర్వాసితులు కూడా గాలి కొదిలేసి దగా మోసం చేసినటువంటి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే ఈ రకంగా పోలవరాన్ని విధ్వంసం చేయడమే కాదు, పోలవరం నిర్వాసితులను కూడా నిట్ట నిలువునా ముంచేసినటువంటి నిర్వాసితుల ద్రోహి దగ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తూ, ఆ రకమైనటువంటి పోలవరాన్ని మళ్ళీ ఈ రోజు నిర్మాణాన్ని.